Hi hello friends, welcome back to our channel Henshika vlogs. అందరికీ నమస్తే, నేను మీ స్వాతి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను అనమాట. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ వచ్చేసి మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాక ఫస్ట్ మేము తీసుకొచ్చుకున్న కిరాణం సామాన్ అండి ఇదంతా. మాకు కావాల్సినదంతా ఒక పేపర్లో లిస్ట్ ప్రిపేర్ చేసుకొని అవన్నీ అయితే మేము షాప్కి వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. అవన్నీ నేను ఇక్కడ బాక్స్లలో సర్దుకుంటున్నాను. అన్ని ఉప్పులు పప్పులు అవన్నీ అయితే తెచ్చుకుంటాం కదా, అవన్నీ అయితే ఇలా బాక్స్లలో దేనికి దానికి సపరేట్గా వేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఈ రోజుతోటి అంత పని అయిపోతుంది అని అయితే అనుకుంటున్నాను. అంటే ఇల్లు సర్దడం అంతా కంప్లీట్ అవుతుంది అని అయితే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి స్పైసెస్ బాక్స్ అనమాట. నాకు చాలా ఇష్టం అనమాట. నా కిచెన్ రూమ్లో ఇది వచ్చేసి నాకు చాలా ఇష్టము ఈ బాక్స్. ఇందులో చిన్న చిన్న బాక్సులు అయితే ఉంటాయి. అందులో నేను జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇలా నాకు కావాల్సిన స్పైసెస్ అన్నీ ఇందులో అయితే పెట్టేసుకుంటున్నాను. తాలింపు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఉప్పులు పప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ
నిజానికి నాకు పప్పు వండడం రాదు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ప్రతిదీ అమ్మని అడిగి చేసేదాన్ని అనమాట. పప్పు చేసినప్పుడల్లా ఏదేది ఎంత ఎంత వేయాలి అని చెప్పేసి అమ్మని అడిగి చేసేదాన్ని అనమాట. ఇక్కడ నేను ఒక్కదాన్నే కదా, ఇంకా చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు కదా, అందుకని నేను పప్పు ఒకవేళ పప్పు చేసినా కూడా సరిగా కుదరదండి. అందుకని నేనైతే పావు కేజీ పప్పే తీసుకొచ్చాను. అది కూడా సాంబార్ చేశాను కదా, సాంబార్లోకి యూస్ అవుతుందని చెప్పేసి. సాంబార్ అయితే చాలా బాగా చేస్తాను, దానిలోకి పప్పు యూస్ అవుతుంది కదా, అందుకని నేనైతే పావు కేజీ పప్పు అయితే తీసుకొచ్చాను. పప్పు తప్పించి మిగతా వంటలన్నీ నేనైతే పర్ఫెక్ట్గా చేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ ఈ బ్యాట్స్ వచ్చేసి నేను పాప కోసం ఈవినింగ్ ఏం పీయొచ్చు కదా అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇక్కడ నేను చూపించాను చూసారా, అవి వచ్చేసి మనకి ధనియాల పొడిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ షాప్ వాళ్ళే కలిపి అమ్ముతున్నారనమాట. మనం ఇంటికి వచ్చిన తర్వాత ఏది యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నాకు ధనియాల పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది తెలీదు, అంటే అందులో ఏమేమి యాడ్ చేయాలి స్పైసెస్ అనేటివి తెలీదు. అమ్మకి కాల్ చేసి అమ్మని అడిగి ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నా. బట్ నాకు షాప్లో ఇలా కనిపించింది, ఇంకా నాకు యూజ్ అవుతుంది కదా, నాకు ఎలాగో అది తెలీదు కదా అని షాప్ వాళ్ళని అడిగాను అనమాట. మనం మళ్ళీ ఏమైనా యాడ్ చేసుకోవాలా ఇందులో స్పైసెస్ అని. ఇంకా ఏం కలపాల్సిన అవసరం లేదు, వాళ్ళు అన్నీ ఎక్స్ట్రాగా యాడ్ చేసిండ్రు అనమాట. బగారా దినుసులు అంటే మనం వేయనేటివి కూడా మనం రెగ్యులర్గా పొడి చేసుకున్నప్పుడు కొన్ని వేసాం కదా, వాళ్ళు ఇంకా ఎక్కువ వేసిండ్రు అనమాట. బగారా దినుసులు, ఆకు ఇవన్నీ అయితే వేసిండ్రు. ఘాట్ అయితే చాలా ఉండిండే. నేను 2-3 డేస్ వంటలు చేశాక నాకు అర్థమైందనమాట, ధనియాల పొడి ఘాట్ ఎక్కువ ఉండిండే. కానీ బాగుందనమాట ఇలా కలిపి ఇవ్వడము. నాలాంటి వాళ్ళకు అంటే ఏమేమి యాడ్ చేయాలి ధనియాల పొడిలో అని తెలియని వాళ్ళకు యూజ్ అవుతుంది కదా అని అయితే నేను చూపించాను ఇక్కడ. ఇంకా కొన్ని ధనియాలు పక్కన ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నాను కదా, అవి వచ్చేసి గుత్తొంకాయ చేసినప్పుడు, పుండుకూర పప్పు ఇలా చేసినప్పుడు యూజ్ అవుతుంది కదా అని కొన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను.
నాకు చిన్నప్పటి నుంచి అసలు టీ తాగే అలవాటు లేదు.
నాకు అంటే ఊహ తెలియక ముందుకు తాగానేమో తెలియదు. ఊహ తెలిసిన తర్వాతకైతే నాకు అసలు టీ తాగే అలవాటు లేదు. నాకు టీ పౌడర్ని చూస్తేనే అసలు నచ్చదనమాట. బట్ నేను ఇక్కడ ఒక చిన్న ప్యాక్ అయితే తీసుకున్నాను, జెమినీ టీ పౌడరు. అది మా హస్బెండ్ కోసం తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా ఇట్లానే హెడేక్ వచ్చినప్పుడు పెట్టియడానికి యూజ్ అవుతుంది కదా అని అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ నేను ఈ బాక్స్లలో వేస్తున్నాను చూడండి, అవి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. పెసరపప్పు ఇంకా శనగపప్పు పాపకి ఉగ్గు ప్రిపేర్ చేద్దామని, ఉగ్గులోకి కావాలి కదా. ఇంకా నేనైతే ఏం కొనలేదు, అవి అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి అయితే తీసుకొచ్చాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పడదామని చెప్పేసి కొన్ని ఎల్లిపాయలు ఇంకా ఒక అల్లము రెండు అయితే సపరేట్గా తీసి పెట్టుకున్నాను అనమాట పక్కకి. ఎందుకంటే నేను చట్నీలకి ఎల్లిపాయలు యూజ్ చేస్తాను కదా, ఇంకా అట్లనే అల్లం టీ పెట్టియడానికి వస్తుంది కదా మా హస్బెండ్, కానీ ఒక అల్లం అయితే పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ వైట్ కలర్ బాక్స్లన్నీ నేను మీషోలో తీసుకున్నాను. ఎవరికైనా నచ్చినవి కావాలి అని అంటే కామెంట్ చేయండి, నేనైతే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ప్రైస్ ఎంత, దీని డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంక ఇక్కడ ఈ పర్పుల్ కలర్ బాక్స్లు అయితే ఉన్నాయి కదా, అవి వచ్చేసి నేను చైనా బజార్లో అంటే లోకల్ మార్కెట్ ఉంటుంది కదా, అక్కడ 100 రూపీస్ షాప్ అయితే ఉండిండే. ఇప్పుడు అది తీసేసిండనమాట. నేను ఇది తీసుకొని కూడా 2 ఇయర్స్ అలా అవుతుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండకముందు మేము సపరేట్ రూమ్లో ఉండేవాళ్ళం కదా, అప్పుడు తీసుకున్నాం అనమాట ఈ బాక్సులన్నీ. అవి 100 రూపీస్ అనమాట. 100 రూపీస్కే 3 సెట్స్ అంటే 3 బాక్సులు వచ్చాయి. ఒకటి పెద్దది, దానికంటే ఒకటి చిన్నది, ఇంకొకటి లాస్ట్ చిన్నది. ఈ 3 అయితే వచ్చాయన్నమాట. ఇంక ఇక్కడ నేను ఆయిల్ 2 లీటర్స్ can అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడతాము. ఇప్పుడు నేను ఇది ఫ్రీడమే బట్ ప్రియా గోల్డ్ అయితే తీసుకున్నాను అనమాట. ఆయిల్ క్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా మిగతాదంతా తీసి పక్కకు పెట్టేశాను. ఇంకా ఆనియన్స్ రేటు కూడా చాలా ఎక్కువైపోయింది కదా, ఆనియన్స్ ఇంకా అల్లం వెల్లుల్లి ఈ రెండు రేట్లు అయితే చాలా ఎక్కువైపోయింది. ఒకప్పుడు అంటే ఇంతకుముందు ఆనియన్స్ 100కి 6-7 కేజీస్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒక్క కేజీ ఆనియన్నే 60-70 రూపీస్ అయితే అంటున్నారు. ఇంకా నేనైతే కేజీ ఆనియన్స్ అయితే తీసుకున్నాను, సపరేట్ బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఈ బాక్స్లో అంట్ల సబ్బు, XXX సబ్బులు, సంతూర్ సబ్బులు, మైసూర్ శాండల్, పాపకి సంతూర్ యూస్ చేస్తాము, మేము మైసూర్ శాండల్ యూస్ చేస్తాము. ఇవన్నీ అయితే ఈ బాక్స్లో పెట్టేసుకుంటున్నాము. క్లోజప్ బ్రష్లు, ఇంకా షాంపూస్ క్లినిక్ ప్లస్ తీసుకొచ్చాను. క్లినిక్ ప్లస్ ఇంకా మీరా షాంపూలు, ఈ రెండు తప్పించి వేరేటివి అయితే ఏవి వాడము. షాంపూస్ కూడా తీసుకోవడం అంటే మనం స్నానం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని ఒక్కొక్కటి ఇలా చింపేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒకటేసారి ఒక లడి అయితే తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ ఇలా సర్దేసుకుంటున్నాను అనమాట ఈ బాక్స్లో. ఇవి వచ్చేసి బయట సూపర్ మార్కెట్లో పచ్చళ్ళు తీసుకుంటాం కదా, మామిడికాయ పచ్చడి ఒకటి, నిమ్మకాయ పచ్చడి రెండు అయితే తీసుకున్నాం ఇంతకుముందు. ఆ బాక్స్లు పడేయకుండా ఇలానే తీసి పెట్టాను అనమాట. వాటిపైన కవర్ అంటే పేపర్ స్టిక్కర్ ఉంటుంది కదా, అదైతే తీసేసి నేను ఇలా యూజ్ చేస్తున్నాను.
ఒక దాంట్లో సర్పు వేసాను, ఇంకో దాంట్లో ముగ్గు పెట్టుకుందాం అని చెప్పేసి ఈ రెండు బాక్సులు అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా ముగ్గు తెప్పించలేదు, తీసుకున్నప్పుడు ఈ బాక్స్లో వేయాలి అని అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను. కిరాణం సామాన్ అంతా సర్దడం కంప్లీట్ అయిపోయాక ఆ మిక్సీని తుడిచాను తడిబట్టతో. ఆ తర్వాత నేనైతే కౌంటర్ టాప్ క్లీన్ చేసేస్తున్నాను అనమాట. సర్దేటప్పుడు అన్నీ కింద పడిపోయి ఉంటాయి కదా, అవన్నీ అయితే ఒక క్లాత్తో తుడిచేస్తున్నాను. ఇంకా సింక్ పక్కన తుడ్చడం కంప్లీట్ అయిపోయాక ఇక్కడ స్టవ్ పక్కన పెట్టుకోవాల్సినటువన్నీ ఇప్పుడైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక దగ్గర సబ్బులు అవన్నీ ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను కదా, అదైతే లాస్ట్కి పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఆనియన్స్ బాక్స్ అయితే పెట్టేశాను. ఆ తర్వాత స్పైసెస్ బాక్స్ పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఆయిల్, ఇంకా కారము, ఉప్పు, మసాలా ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ బాక్స్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. అది ఇంకా వైట్ బాక్సులు చూపించాను కదా, ఆ రెండు అయితే నేను మీషోలో తీసుకున్నాను. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి, నేను షార్ట్ వీడియోలో డీటెయిల్స్ అన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా సర్దడం అంతా పూర్తయ్యాక కౌంటర్ టాప్ని కూడా నీట్గా తుడిచేసుకొని ఆ తర్వాత అయితే మొత్తము ఇల్లంతా ఒకసారి ఊడ్చి తుడిచేసుకున్నాను అనమాట. బండలు తుడిచేసుకున్నాను. మొత్తానికి అన్ని రూమ్లు కూడా సర్దేశాను. ఇంకా ఇల్లు సర్దడం మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే ఈ రోజుతోటి. ఓన్లీ నాకు 2 డేసే పట్టింది. అది కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఇక్కడ వచ్చాను కదా, అందుకని నాకైతే కొంచెం లేట్ అయింది ఇల్లు షిఫ్ట్ అయ్యాక సర్దడము. ఓన్లీ ఇక్కడనే ఉంటే ఇక్కడనే ఉండి సర్దుకుంటేనేమో అదొకలా ఉంటుంది. నేను అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చి సర్దుకోవాలంటే చాలా టైం పట్టేసింది అనమాట. ఇంకా మొత్తానికైతే ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది నిన్నటి కంటిన్యూ వ్లాగ్ అండి. నిన్న బట్టలు అవన్నీ అంటే బెడ్రూమ్ సర్దుకున్నాను కదా, దాని తర్వాత నేను చేసుకున్న పనులన్నీ ఇవి. నిన్నటి కంటిన్యూ వ్లాగ్. నిన్నటి వీడియో లెంత్ ఎక్కువైతుంది అని చెప్పేసి నేనైతే మళ్ళీ సపరేట్గా ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంకా నేనైతే మొత్తం సర్దుకోవడం అంతా కంప్లీట్ అయిపోయాక ఇల్లు అంటే మొత్తం అన్ని రూమ్లు కూడా ఒకసారి నీట్గా ఊడ్చేసి బండలు తుడిచేసుకున్నాను అనమాట. నిజానికి మేము ఇల్లు షిఫ్ట్ అయ్యి కూడా చాలా డేస్ అయిపోయింది. బట్ ఈ పనులన్నీ చేసుకొని వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసుకొని ఇవన్నీ చేసుకునే వరకు చాలా టైం పట్టేసింది. అందుకని నేనైతే ఇప్పుడు ఎడిటింగ్ చేసుకొని ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. బట్ మేమైతే ఇంటికి వచ్చి చాలా డేస్ అయిపోయిందనమాట, హౌస్ షిఫ్ట్ అయిపోయి. ఇంకా నాకు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయాలని ఉంది. బట్ నాకు 2-3 రోజుల నుంచి విపరీతమైన హెడేక్ అనమాట. తలనొప్పి బీభత్సంగా వచ్చేస్తుంది. అంటే రెగ్యులర్గా లైట్గా హెడేక్ వస్తుంది, బట్ 2-3 డేస్ నుంచి అసలు చాలా హెడేక్, అసలు తట్టుకోలేకపోతున్నా. ఎక్కడైనా ఇట్లా సైడుకు చూసినా హెడేక్ వస్తుంది, ఇట్లా తలని పట్టుకున్న హెడేక్ వస్తుంది. అంత హెడేక్ ఎందుకు వస్తుందో నాకు అర్థం కాలేదు. మొన్న నైట్ మా హస్బెండ్ ఇట్లయితే కాదు ఒకసారి హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి నైట్ 10 o'clockకి డ్యూటీ నుంచి వచ్చి నన్ను అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళిండు. అక్కడ డాక్టర్ ఒక ఇంజెక్షన్ వేసి ట్యాబ్లెట్స్ ఇచ్చిండు. అవి వేసుకున్నాక బెటర్ అనిపించింది. మళ్ళీ అదే అనమాట కంటిన్యూగా. ఇంకా నిన్న త్రినేత్ర హాస్పిటల్కి వెళ్ళి ఐ చెకప్ చేయించుకుంటే మేడము స్పెట్స్ ఇచ్చి ట్యాబ్లెట్స్ ఇచ్చిండ్రు, డ్రాప్స్ కూడా ఇచ్చిండ్రు. అవైతే కంటిన్యూగా వాడుతున్నాను. ఇప్పుడైతే కొంచెం పర్లేదు అనిపిస్తుంది. వ్లాగ్ అయితే ఇంతే అండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను.